రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం 8వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఈ పాసురంలో అమ్మవారు మూడో గోపబాలికను నిద్రలేపుతూ మేతకు వెళ్తున్న పశువులు గురించి ఈ పాసురంలో అమ్మవారు చెప్పడం జరుగుతుందన్నమాట. ఓ గోపబాలిక, ఆ తూర్పు దిక్కును ఓ గోపబాలిక, ఆ తూర్పు దిక్కు వైపు చూడు, తెల్లని సూర్యకాంతి ప్రారంభమైపోయింది. మనం చీకటితోనే దేవాలయానికి వెళదాం అనుకున్నాం కదా, కానీ తెల్లవారిపోతుంది, ఇంకా నీవు నిద్ర లేవలేదా అంటూ ఆ గోపబాలికను నిద్రలేపుతుందట. పశువులన్నీ ఉదయాన్నే సిరువీడుకి వెళ్ళిపోతాయి. అమ్మా నీవు నిద్ర లేవలేదా అంటే సిరువీడు పెరువేడు అని చెప్పి ఆ కాలంలో పశువులకు పెట్టే దానా సమయాన్ని అట్లా పిలిచారన్నమాట. సిరివీడు అంటే పశువులకు పెట్టే బ్రేక్ఫాస్ట్ లాంటిది అనమాట. పొద్దున్నే పాలు తీసే ముందు వాటికి పెట్టే దానాన్ని సిరివీడు అని అనేవారట. అటువంటి సిరివీడు మేయడానికి పశువులన్నీ వెళ్ళిపోతున్నాయి, తెల్లవారిపోతుంది, ఇంకా నీవు నిద్ర లేవలేదా అంటూ ఆ గోపబాలికని నిద్రలేపుతున్నారు. మేమంతా దేవాలయానికి బయలుదేరి అందరూ వచ్చారా లేదా అంటూ చూసుకుంటే నీవు రాలేదని తెలిసి మేము నీ ఇంటికి వచ్చాం నిన్ను లేపడానికి అంటూ చెప్తున్నారనమాట. మనం కూడా ఎక్కడైనా యాత్రలకు వెళ్తే ఒక 20 మంది బస్సు దిగ్గానే 20 మంది వచ్చారా, బస్సు ఎక్కాక 20 మంది వచ్చారా లేదా అని లెక్క పెట్టుకున్నట్టు వాళ్ళు కూడా దేవాలయానికి వెళ్తూ వెళ్తూ అందరూ వచ్చారా లేదా అని చూసుకుని వెళ్తున్నారట. అట్లా నిద్ర లేపుతుంటే ఆవిడేమో నేను ఇంకా ఇప్పుడే నిద్ర లేచాను, నేను తయారవడానికి ఇంకా చాలా సమయం పడుతుంది, మీరు అందరూ వెళ్ళిపోండి ఈ రోజుకి, నేను రేపటి నుంచి వస్తానులే అని చెప్తుందట. కానీ అమ్మవారేమో నీకోసం మేము వేచి ఉంటామమ్మా, తొందరగా తయారయ్యి రా అని అంటూ ఆ గోపబాలికని నిద్రలేపుతూ ముష్టికాసుర చాణూర మల్ల యుద్ధ విశారదుడైనటువంటి ఆ పరమాత్మ దర్శనానికి వెళ్దామంటే రానంటావా, త్వరగా రామ్మా అంటూ నిద్రలేపుతుందట. శ్రీకృష్ణ పరమాత్మ 8 ఏళ్ల వయసులో చాణూరుడు ముష్టికాసురుడు అనే ఇద్దరు రాక్షసులను మల్ల యుద్ధం చేసి వారిని సంహరించాడు. అటువంటి దేవాదిదేవుడైన స్వామి దర్శనానికి వెళ్దామంటే నీవు రానంటావా అంటూ అమ్మవారు చెప్పసాగిందట. ఈ రోజు చెప్తున్న గోపబాలికకు కుతూహలం ఎక్కువట. అటువంటి కుతూహలం ఉన్న గోపబాలిక దేవదేవుడు అంటున్నావు, మనం వెళ్తే మనల్ని పట్టించుకుంటాడా, మనల్ని ఆదరిస్తాడా, మనతో మాట్లాడతాడా అని అడిగిందట అమ్మవారు. అప్పుడు అమ్మవారు ఇలా చెప్పసాగింది, ఆయన ఎంత దేవాని దేవుడైనా భక్త పారిజాతమమ్మా, మనలో భక్తి ఉంటే మనల్ని ఖచ్చితంగా ఆయన చేరదీస్తాడు, ఆదరిస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు, మనతో మాట్లాడతాడు, మనం కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుస్తాడు అని చెప్తూ భగవంతుడు తన కృపను ఎల్లవేళలా తన భక్తుల కోసం ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటాడట. మనం ఆయన్ని చేరడానికి ఒక్క అడుగు వేస్తే చాలు, మిగిలినన్ని ఆయనే చూసుకుంటాడు. ఆ ఒక్క అడుగు వేయడం మాత్రం మనం చేయాల్సిన ప్రయత్నం అన్నమాట. అటువంటి ప్రయత్నం చేసిన వారికి ఆ స్వామి ఎప్పుడూ మన వెంట ఉండి తన కరుణా దృక్కులతో మనల్ని ఎప్పుడూ కాపాడతాడని చెప్పడమే ఈ పాశం యొక్క ముఖ్య ఉద్దేశం. అట్లానే ఏ దైవ కార్యమైనా మొదలు పెట్టడం కష్టమేమో గాని ఒక్కసారి మొదలు పెడితే ఆ కార్యాన్ని ఎప్పుడు ఎలా ఎక్కడ చేయించుకోవాలో ఆ స్వామికి తెలుసు. అటువంటి శక్తిని మనకి ఇచ్చి ఎల్లవేళ ఇటువంటి కార్యాలను మన చేత చేయించుకుని ఆ చాణూర మల్ల యుద్ధ విశారదుడైన దేవదేవుడు మనందరికీ ఎల్లవేళలా విజయాన్ని చేకూర్చి మన యందు ఉండి ఆయన కృపను మనకు ఎల్లవేళలా ప్రసరింపజేయాలని కోరుకుంటూ స్వస్తి.